మీరు వెళ్ళారండి ఈ పక్కకే సురేష్.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, भारत के, महात्मा गांधी के, महात्मा गांधी के, महात्मा गांधी के।
ఈరోజు మనకి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు దేశం అంతా కూడా జరుపుకుంటున్నాం. ఎవరైతే భారతదేశానికి స్వతంత్రం కోసం పోరాటం చేశారో వాళ్ళందరూ కూడా మరి అధికారంలో లేరు. ఈవేళ ఎవరైతే బ్రిటిష్ వారికి బానిసలుగా పనిచేశారో, బ్రిటిష్ వాళ్ళ దగ్గర తొత్తులుగా పనిచేశారో వాళ్ళందరూ కూడా ఈవేళ భారతదేశాన్ని రాజ్యం ఏలుతున్నారు. వాళ్ళే చెప్తున్నారు ఏమని, మేమే ఈ భారతదేశాన్ని కాపాడుతాం, మేమే ఈ భారతదేశాన్ని రక్షిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా వాళ్ళే స్వతంత్రం తీసుకొచ్చినట్టు ఈ భారతదేశానికి ఎంతో బిల్డప్లు ఇస్తున్నారు. కానీ ప్రజలందరూ కూడా అవి గమనిస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఎలక్షన్ కమిషన్ని, అలాగే సిబిఐని, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ని వీళ్ళ చేతిలో పెట్టుకుని ఈ దేశాన్నంతా కూడా సర్వనాశనం చేస్తున్నారు. కొంతమంది బినామీలని, ఆదానీని, ముఖేష్ అంబానీ లాంటి బినామీలను పెట్టుకుని ఈ దేశాన్ని దోచేస్తున్నారు. అదే ట్రంప్ మరి నరేంద్ర మోడీని ఒక ఎందుకు పనికిరాని వాల్యూ లేని మనిషిగా ఈవేళ ట్రంప్ అతను ట్రీట్ చేస్తున్నాడు. దీనికి కారణం ఏంటంటే ఈ ఆదాని ఆయన అమెరికాలో ఇరవై వేల కోట్ల రూపాయలు వసూలు చేసి ఆ డబ్బుని నేను ఇండియాలో సోలార్లో పెట్టుబడి పెట్టి మీకు అధిక లాభాలు ఇస్తానని చెప్పడం వల్ల ఆ డబ్బు పట్టుకొచ్చి ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఇస్తే ఆ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచాన్ని మరి ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు అమెరికా ఫెడరల్ కోర్టులో ఈ రకంగా లంచాలు ఇచ్చారని కేసు ఇస్తే ఆదాని పట్టుబడితే ఇతర బండారు ఎక్కడ బయటపడద్దా అని చెప్పి అక్కడికి వెళ్ళి ట్రంప్ యొక్క కాళ్ళు పట్టుకుని అతని కాళ్ళ ఎల్లబడి మరి ఆదాని మీద కేసు రాకుండా చేసుకున్నాడు. దాన్ని వీక్నెస్ గా పట్టుకుని ఇవాళ ట్రంప్ ఒక బఫూన్లా ఆడిస్తున్నాడు. ఇవాళ నరేంద్ర మోడీని ఒక బఫూన్ లాగా ఆ ఇంటర్వ్యూ కోసం కాళ్ళ ఎలా పడుతున్నాడంటే ట్రంప్ ఇవాళ నరేంద్ర మోడీకి ఇవాళ ఇంటర్వ్యూ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మన ఇతని యొక్క నరేంద్ర మోడీ వల్ల అక్కడ ఉన్నటువంటి భారతీయులందరూ కూడా చాలా ట్రబుల్ పడుతున్నారు. గతంలో భారతీయులకి చాలా గౌరవం ఉండేది. అక్కడ అమెరికన్ కంపెనీల్లో పెద్ద పెద్ద పోస్టులు అన్ని భారతీయులు ఉండేవారు. ఇవాళ ట్రంప్ ఈ నరేంద్ర మోడీ యొక్క బఫూన్ వేష వేషాల వల్ల వాళ్ళందరినీ కూడా చాలా సులకనగా చూసి అనేక కష్ట నష్టాలకి వాళ్ళందరినీ కూడా మరి ఓర్చుకునేలాగా వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఈ రకంగా భారతదేశానికి స్వతంత్ర పోరాటంలో లేరు సరికదా, ఉన్న భారతీయులందరికీ విదేశాల్లో చాలా కష్టాలు వచ్చేలాగా వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. మరి ఈవేళ నరేంద్ర మోడీ వల్ల భారతీయులందరూ కూడా అమెరికాలో అనేక కష్ట నష్టాలు పడుతున్నారు. అసలు స్వతంత్రం అనేది మరి భారతదేశానికి వచ్చిన స్వతంత్రాన్ని ఇలా పాడు చేస్తున్నారా లేకపోతే దీన్ని డెవలప్ చేస్తున్నారా అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇవాళ మన రాజమండ్రి నగరంలో తీసుకుంటే మన మున్సిపాలిటీ కార్పొరేషన్ వాళ్ళు ఒక నోటీస్ ఇచ్చారండి, ఫ్లెక్సీలు కట్టకూడదు, బ్యానర్లు కట్టకూడదట. ఏంటి ఇది అలా ఫ్లెక్సీలు కట్టకూడదు, బ్యానర్లు కట్టకూడదు అంటే అసలు వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు పాలిస్తున్నారా లేకపోతే ఇండియన్స్ పాలిస్తున్నారా అర్థం కాని పరిస్థితి ఉంది. పిల్లైతే ఫ్లెక్సీ కట్టుకుంటారు, సౌత్ ఆడితే ఫ్లెక్సీ కట్టుకుంటారు, ఎవడైనా లాగిడితే ఫ్లెక్సీ కట్టుకుంటారు, ఫ్లెక్సీ కట్టకూడదట. ఎవరైనా తప్పని పరిస్థితుల్లో ఫ్లెక్సీ కడితే దానికి వాళ్ళు నిర్ణయించినటువంటి పన్ను కట్టాలట. అది మళ్ళీ అధికార పార్టీకి లేదట. కానీ ఏదైనా ఈ పన్ను కట్టిన దాన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ లో కనుక మన బ్యానర్ కనుక తొలగించకపోతే మళ్ళీ దానికి డబుల్ పెనాల్టీ వేస్తారండి. ఏంటి ఇది అసలు? అసలు మనకు స్వతంత్రం వచ్చిందా రాలేదా? బ్రిటిష్ వాళ్ళు మీరు దేని మీద పన్ను వేయాలో దేని మీద వేయకూడదు ఆలోచన చేసేవారు. వీళ్ళు ఏంటంటే చాలా దారుణం. అంటే మన స్వతంత్రాన్ని వీళ్ళు హరించారు. మున్సిపల్ కార్పొరేషన్కి మన అందరూ కూడా స్వతంత్రం లేని స్వతంత్ర హీనుల్లాగా మనల్ని అందరూ ట్రీట్ చేస్తున్నారు. దీని మీద సోమవారం నాడు మన కృష్ణసాయి కళ్యాణ మండపంలో ఉదయం పది గంటలకి అఖిలపక్ష మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. ఏంటి దారుణం, అసలు స్వతంత్రం వచ్చిందిరా బాబు, మనకు రాలేదా ఏంటి? ఈ ఫ్లెక్సీ కట్టుకోబాటు ఏంటి, బ్యానర్ పెట్టుకోబాటు ఏంటి, దాని దారుణం. దీని మీద అఖిలపక్షం ఏర్పాటు చేసి దాని మీద అఖిలపక్షం తరపున పోరాటం చేయటం జరుగుతుంది. ఏదైతే పాత పద్ధతి ఉందో అదే కొనసాగించాలి, లేకపోతే మాత్రం ఇక్కడ కమిషనర్ అయినా కలెక్టర్ అయినా ఎవరైనా కూడా ఊరుకునేది లేదు. ఈ ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకెళ్ళడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి, మా congress నాయకులు రమేష్ గారు, పరిశ్రమ కాటం రవి గారు, బిల్డర్ బాబీ, పట్టాభి, ఇతర నాయకులందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు. ఈ ఈ స్వతంత్రం కోసం ఎంతోమంది త్యాగాలు చేశారు. అలాంటి స్వతంత్రాన్ని ఇవాళ మనం ప్రజానీకాన్ని కూడా దోచుకుని తినేటువంటి విధంగా అయిపోయింది. ప్రజలు కూడా పాలకుల్ని నమ్మి ఓట్లు వేస్తున్నారు. కానీ ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అని తెలుసుకుని ప్రజలు తెలుసుకుని ప్రజాస్వామ్యాన్ని బతికించాలని కోరుకుంటున్నాను. ఎంతో మంది నాయకులు ఈ స్వతంత్రాన్ని తెచ్చారు. అటువంటి స్వతంత్రానికి వన్నె తేవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లా congress టీకే విశ్వేశ్వరరెడ్డి గారి ఆదర్శంలో మరి ఘనంగా జరిగింది. ఇక్కడ విచ్చేసినటువంటి congress నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కూడా దీన్ని విచ్చేసి నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మరి స్వాతంత్రంలో ఎంతో మంది నాయకులు, ఇంకా పేర్లు కూడా చెప్పలేము, అంతమంది నాయకులు మన congress వాళ్ళే స్వాతంత్రంలో పోరాటం చేసి మన మన రాజ్యాన్ని స్థాపించినటువంటి ఈరోజు bjp ఏం చేసింది congress పార్టీ అంటుంది. అలాంటప్పుడు ఆ congress ఈ రోజు తెలుసుకోవాలని, స్వాతంత్రంలో ఎంతో మంది త్యాగాలు చేసిన వాళ్ళందరూ కూడా congress వాళ్ళే అని bjp తెలుసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
డెబ్బై తొమ్మిదో స్వతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు, వివిధ నియోజకవర్గాల నుండి, రాజమండ్రి టౌన్ నుండి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ఇన్ని స్వతంత్ర దినోత్సవాలు చేసుకున్నాం, కానీ ఈ సంవత్సరం మనం ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా, ఈ ప్రజాస్వామ్య విలువలతోనే ఉన్నామా, రాజ్యాంగబద్ధంగా మనకి ఇక్కడ జరుగుతుందా అనే అనుమానాలు తెలుస్తూ ఉన్నాయి. ఈరోజు ప్రజాస్వామికంగా మన స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత పౌరులైనటువంటి పౌరులైనటువంటి ఎవరైనా ఓటు హక్కును వినియోగించుకుని ఆ ఓటు ద్వారా నాయకుని ఎన్నుకునేటువంటి స్వతంత్రం మనకు తీసుకున్న తర్వాత రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కుని కేవలం ఈసీ అధికారంలో ఉన్నటువంటి వారి యొక్క చేతిలోకి వెళ్ళిపోయి ఈసీలో మన ఈవీఎంలో నొక్కినటువంటి ఓటుని వాళ్ళకు అనుకూలంగా దాకా వెళ్ళేటట్టు మారిపోయిందంటే ఇంకా ప్రజాస్వామ్యం ఎక్కడ బతుకుందని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి మనిషి కూడా ఓటు హక్కును వినియోగించుకుని తన నాయకుడిని, నాయకత్వాన్ని గెలిపించుకునేటువంటి అవకాశం మనకి రాజ్యాంగం కల్పించింది. అయితే మన రాజ్యాంగం కల్పించిన దాన్ని తుంగలోకి తొక్కి రాజ్యాంగ విరుద్ధంగా వారి యొక్క సొంత రాజ్యాంగాన్ని నిర్మించుకుంటున్నట్టుగా తన సొంత రాజ్యాంగాన్ని అమలు జరుపుతూ ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కుతూ ఉన్నారు. అక్కడ ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు అడిగినటువంటి ప్రశ్నలకి ఈసీ నుండి ఒక్క సమాధానం కూడా రాలేదు. సాక్ష్యాధారాలతో సహా ఒక నియోజకవర్గానికి యాభై వేల నుంచి లక్ష ఓట్లు చోరీ జరిగిందంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నామో అర్థం చేసుకోవాలి. ఈరోజు ఒడిశా గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నవీన్ పట్నాయక్ వాళ్ళ కుటుంబమే పరిపాలిస్తూ ఉంది. అంతకుముందు బీజూ పట్నాయక్ పది సంవత్సరాలు, తర్వాత నవీన్ పట్నాయక్ గారు ఇరవై ఐదు సంవత్సరాలు. అక్కడ నేను నాకున్నటువంటి ఆ పొలాల వాటి వ్యవహారం ఒరిస్సాలతో నేను చాలా ఎక్కువగా సంబంధాలు కలిగి ఉన్నాను. అక్కడ ఉండే ప్రజలు కూడా హండ్రెడ్ పర్సెంట్ నవీన్ పట్నాయక్కి ఓట్లేశారు. అక్కడ bjpకి ఓట్లేసినట్టు చాలా కనపడలేదు. bjp నాయకత్వం కూడా చాలా తక్కువ. రెండోది, గత ముందు నుంచి కూడా congress ప్రభుత్వం, congress ఎమ్మెల్యేలు ఎక్కువ మంది ఉండేవారు. అక్కడ కూడా ప్రభుత్వం నవీన్ పట్నాయక్ ప్రభుత్వం నడుస్తున్నప్పుడు కూడా congress ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉండేవాళ్ళు. ఒకరిద్దరు తప్ప bjp ఉండే కాదు. అలాంటిది సడన్ గా ఆల్ ఆఫ్ the sudden ఒకే ఎలక్షన్ లో భారీ మెజారిటీతో bjp గెలిపిందంటే అనుమానాలు ప్రజల్లో, వాళ్ళ వాళ్ళ ప్రజల్లో, ఒరిస్సా ప్రజల్లో కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈరోజు రేపు బీహార్ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఎక్కడైనప్పటికీ కూడా వారి ఇన్ఫ్లుయెన్స్ అనేది ఖచ్చితంగా జరిగిందని ఖచ్చితంగా విశ్వసిస్తున్నాం. ఇది ప్రజలందరూ తెలుసుకుని రాబోయే రోజుల్లో ఇలాంటి పరిస్థితి రాకుండా చూసుకునే బాధ్యత అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
భారతదేశం డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ కార్యక్రమం ఈరోజు congress పార్టీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీ ఆఫీస్ నందు జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ స్వతంత్ర కార్యక్రమం వచ్చి ఎనభై సంవత్సరాలు కావస్తుంది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు congress ప్రభుత్వంలోనే జరిగాయి. దానికి మొట్టమొదటిసారిగా కుంటిపడిన విషయం ఏంటంటే bjp ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే భారతదేశానికి వెనకబడితనం మొదలయ్యింది. ఇప్పటి నుంచి ఇక్కడ నుంచి ఇంకా దిగు దిగుజారుతనం మొదలవుతుంది. గతంలో ఎంతో మంది స్వతంత్ర సమరయోధులు భారతదేశం కోసం పోరాడి భారతదేశానికి స్వతంత్రం తీసుకువచ్చి చేసి ఉన్నారు. కానీ గాంధీ గారు, గాంధీ కుటుంబం అనేటటువంటి పేరు అయితే ఎక్కడైతే ఉందో అది ఎవరికి కూడా కనపడకూడదనే నిర్ణయంతో bjp ప్రభుత్వం దృఢ నిశ్చయంతో గాంధీ గారి కుటుంబ వారసులు ఎవరైతే ఉన్నారో, అంటే గాంధీ గారి కుటుంబ వారసులు అంటే congress ప్రభుత్వం, ఆ ప్రభుత్వాన్ని దిగజార్చే విధంగా వీడియోలు చేసి అవి చేసి ఇవి చేసి మొత్తం మీద ఇచ్చేస్తున్నారు. స్వతంత్రం తీసుకొచ్చింది ఎంతో మంది సమరయోధులు. ఆ సమరయోధులతో పాటు congress ప్రభుత్వం ఎంతో పోరాడి స్వతంత్రాన్ని తీసుకొచ్చింది. జై భారత్.
రమేష్ గారు స్వీట్ తీసుకోండి వెళ్ళి.
పక్కన డాక్టర్ గారు ఉన్నాడు కదా, మన డాక్టర్ చాలా వచ్చింది, వైద్యం చేస్తాడు.